పంపిణీ కార్యక్రమం అల్వాల్ మండల కార్యాలయంలో పెద్ద ఎత్తున జరుగుతుంది. సుమారు 64 చెక్కులు లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఇక్కడికి పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు, లీడర్లు, అదేవిధంగా 134 డివిజన్ కార్పొరేటర్ శాంతి శ్రీనివాసరెడ్డి గారు మరియు 135 డివిజన్ మా సబితక్క గారు ఇక్కడికి వచ్చారు. వీళ్ళందరి సమక్షంలో ఈ చెక్కులను లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. ఇది కేసీఆర్ గారు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇవాళ ప్రతి ఒక్క ఆడబిడ్డ వాళ్ళ బిడ్డల పెళ్లిళ్ళు చేయాలనుకున్నప్పుడు ఇబ్బంది పడొద్దు అనే ఉద్దేశంతో దీన్ని ప్రవేశపెట్టి దీన్ని ముందుకు తీసుకుపోతున్న తరుణంలో, అదేవిధంగా ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దీన్ని ముందుకు తీసుకుపోతున్నందుకు సంతోషంగా ఉంది. వాళ్ళు చెప్పినట్టు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేందుకు ప్రజలకు ఒక హామీ ఇవ్వడం జరిగింది. దానిలో ఏంటంటే కళ్యాణ లక్ష్మి చెక్కుతో పాటు తులం బంగారం కూడా ఇస్తామని వాళ్ళు చెప్పిండ్రు. దయచేసి ముఖ్యమంత్రి గారిని విన్నవించుకుంటున్నా, దయచేసి ఆ తులం బంగారం కూడా ఈ యొక్క ఆడబిడ్డలకు మనం కల్పించగలిగితే అది పుణ్యం అవుతుందని చెప్పేసి నేను వాళ్ళకు కూడా తెలియజేసుకుంటూ, అందరికీ ప్రత్యేకంగా ఈ యొక్క మీటింగ్ ని అద్భుతంగా ఆర్గనైజ్ చేసిన మా ఎంఆర్ఓ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. గౌరవిస్తలేరు కులానమ్మ కోడలికి ఇచ్చే మర్యాద ఇస్తున్నారే మీరు?